అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః. 2025లో తులారాశిలో జన్మించిన వారి కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్య, వ్యాపారం మరియు చేయవలసిన పరిహారాలకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన రాశి ఫలాలు ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి జాతకులు. 2025 మే 14న గురువు మిథున రాశిలోని 9వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల దూర ప్రయాణాలు, ఆధ్యాత్మిక వృద్ధి మరియు ఉన్నత విద్యలో అవకాశాలు కలుగుతాయి. డిసెంబర్ నాటికి గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావటం వల్ల ఉద్యోగం, ఆధ్యాత్మికత మరియు వృత్తిపరమైన వృద్ధిలో మార్పులు చోటు చేసుకుంటాయి. తులారాశి వారికి 2025 సంవత్సరం ఉద్యోగపరంగా వృద్ధిని ఇస్తుంది. ఉద్యోగ పురోగతి మరియు వ్యక్తిగత వృద్ధికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. ఈ మార్పు వల్ల తులారాశి వారి కృషికి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లేదా జీతం పెరిగే అవకాశం ఉంది. గురువు ప్రభావం వల్ల మీ వృత్తిపరమైన పేరు ప్రతిష్టలు మరియు సమాజంలో మీకు స్థానం మెరుగుపడుతుంది. ముఖ్యంగా మేనేజర్లు, ఉపాధ్యాయులు లేదా కన్సల్టెంట్లుగా పనిచేసే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి లేదా విదేశాల్లో మంచి ఉద్యోగం చేయాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. వారి కోరిక నెరవేరుతుంది. తులారాశి వారికి గురువు ఇచ్చే సానుకూల ప్రభావాలు ఉన్నప్పటికీ తులారాశి వారు ఉద్యోగ నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసర రిస్క్ తీసుకోకూడదు. ఒక వ్యూహాత్మక మరియు స్థిరమైన విధానంలో పనిచేస్తే తులారాశి వారికి వృత్తిపరమైన స్థానాన్ని మెరుగుపరుచుకోవటానికి, ఉద్యోగంలో స్థిరత్వాన్ని సాధించటానికి మరియు భవిష్యత్తు విజయాలకు పునాది వేసుకోవటానికి అవకాశం ఇస్తుంది. తులారాశి వారికి 2025 గురుగ్రహ సంచారం ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. గత సంవత్సర కాలంగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్న మీరు ఈ సంవత్సరం నుంచి స్థిరమైన ఆదాయం మరియు ఆస్తుల వృద్ధి ఉంటుంది. సంవత్సరం మొదట్లో డబ్బులు సమకూర్చుకోవటానికి మంచి పునాది వేసుకోగలుగుతారు. ఉద్యోగంలో పురోగతి మరియు వ్యాపారంలో స్థిరత్వం వల్ల మీకు స్థిరమైన ఆదాయం వస్తుంది. ఈ సమయంలో మీరు ఎక్కువగా పొదుపు చేయగలుగుతారు. దీనివల్ల రియల్ ఎస్టేట్, ఖరీదైన వస్తువులు లేదా వాహనాల వంటి విలువైన ఆస్తులలో పెట్టుబడి పెట్టగలుగుతారు. కొత్త ఇల్లు కొనాలనుకునే వారికి లేదా ఇప్పటికే ఉన్న ఇంటిని మెరుగుపరుచుకోవాలనుకునే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారు కుటుంబ సంబంధిత ఖర్చులు, పెళ్లిళ్ళు, సామాజిక కార్యక్రమాలు లేదా పూజలు వంటివి కూడా మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తాయి. కుటుంబం మరియు సమాజ సంబంధిత ఖర్చులపై దృష్టి పెట్టడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య బంధం బలపడుతుంది. కుటుంబ బాధ్యతలను నిర్వర్తించడం వల్ల మీకు ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది.
తులా రాశి వారు తెలివైన పెట్టుబడులు పెట్టడం ద్వారా మరియు దీర్ఘకాలిక భద్రతకు ప్రాధాన్యత ఇవ్వటం ద్వారా ఆర్థిక అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. మంచి పెట్టుబడి ప్రణాళిక కోసం ఆర్థిక నిపుణులను సంప్రదించడం ఉపయోగకరంగా ఉంటుంది. ఖర్చు మరియు పొదుపు మధ్య సమతుల్యత ఉండేలా చూసుకుంటూ సురక్షితమైన పెట్టుబడులపై దృష్టి పెడితే 2025 సంవత్సరం తులా రాశి వారికి ఆర్థిక స్థిరత్వాన్ని మరియు వృద్ధిని ఇస్తుంది. తులా రాశి వారికి గురువు 9వ ఇంట్లో ప్రవేశించడం వల్ల వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరానికి శక్తి వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల మీకు మనశ్శాంతి, మానసిక స్థిరత్వం మరింత పెరుగుతాయి. గురుగ్రహ సంచారం వల్ల విద్యార్థులకు చదువులో మరింత అవకాశాలు కలుగుతాయి. ముఖ్యంగా టెక్నికల్ రంగము, ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ లేదా విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి లేదా స్కాలర్షిప్ పొందాలనుకునే వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు వస్తాయి. ఏకాగ్రతతో, అంకితభావంతో మరియు మార్గదర్శకుల సహాయంతో తులా రాశి వారు 2025లో చదువులో గణనీయమైన విజయం సాధించగలుగుతారు. క్రమశిక్షణతో కూడిన దినచర్యను పాటిస్తూ ఉంటే చదువులో విజయం సాధిస్తారు. వ్యక్తిగత అభివృద్ధి కూడా చెందుతారు. తులా రాశి వారు ప్రతి గురువారం గురు స్తోత్ర పారాయణ చేయటం లేదా గురు మంత్ర జపం చేయటం మంచిది. అంతేకాకుండా గురువారం రోజు నవగ్రహాల్లో బృహస్పతికి అర్చన చేయటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు తులా రాశి వారు పొందవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.